ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరకు హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్భై మూడవ సర్గ యందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకను చీకొట్టుట, ఆమెపై తీవ్రంగా కోపించుట అనే కథగా విందాం. భరతుడు తండ్రి మరణించినట్లు, సోదరులిద్దరినీ దేశాన్నించి వెడలుగొట్టినట్లు విని దుఃఖ పీడితుడై ఈ విధంగా పలికాడు. తండ్రి మరణించి తండ్రితో సమానుడైన సోదరుడు ప్రవాసమునకు పోయి దుఃఖిస్తూ కష్టాల పాలై ఉన్న నాకు ఇప్పుడు ఈ రాజ్యం ఎందుకు? రాజు మరణించున్నట్లు, రాముడు తాపసుడగునట్లు చేసి నువ్వు పుండుపై ఉప్పు చల్లినట్లు ఒక దుఃఖంలో మరొక దుఃఖాన్ని కలిగించావు. నీవు ఈ కులాన్ని నశింపచేయడానికి కాలరాత్రి వలె దాపురించావు. నా తండ్రి తాను కొరివిని కౌగిలించుకున్నాను అని తెలుసుకోలేకపోయాడు. నీవు పాపపు ఆలోచనలు కలదానవు. నీవే తండ్రిని చంపేశావు. కులాన్ని అపవిత్రం చేశావు. అజ్ఞానం చేత నీవు ఈ వంశంలో సుఖం లేకుండా చేశావు. సత్యసంధుడు, మహాకీర్తిశాలి అయిన నా తండ్రి దశరథ మహారాజు ఇప్పుడు నీ మూలంగా తీవ్రమైన దుఃఖం చేత పీడితుడై మరణించాడు. ధర్మ శ్రద్ధ కల నా తండ్రి దశరథ మహారాజును ఎందుకు చంపావు? రాముని దేశం నుండి వెడలగొట్టి అరణ్యానికి ఎందుకు పంపేశావు? పుత్ర శోకంతో బాధపడుతున్న కౌసల్య సుమిత్రలు నా తల్లివైన నీ సహవాసమున జీవింపగలరు అనేది కల్ల. ధర్మాత్ముడు పెద్దల విషయంలో ఏ విధంగా ప్రవర్తించాలో తెలిసినవాడు అయిన నా అన్నగారైన రాముడు నీ విషయమునందు కూడా తన తల్లి విషయమున ఎలా ప్రవర్తిస్తాడో అలాగే ప్రవర్తించేవాడు కదా. అట్లే దూరదృష్టి కల మా పెద్ద తల్లి కౌసల్య కూడా ధర్మాన్ని అనుసరిస్తూ నీ విషయమున సోదరి విషయమున ప్రవర్తించినట్లు ప్రవర్తించేది కదా. పాపాత్మురాలా, అట్టి కౌసల్య యొక్క బుద్ధిశాలి అయిన కుమారుని నారచీరలు కట్టింపచేసి వనవాసానికి పంపిన తర్వాత కూడా నీకు విచారం కలగడం లేదా? పుణ్యప్రదమైన దర్శనం కలవాడు, సూర్యుడు, మనోనిగ్రహమంతుడు, కీర్తిశాలి అయిన రాముని నార చీరలు ధరింపచేసి అరణ్యానికి పంపావు కదా, దీనికి ఏం కారణం చెబుతావు? నీవు లుబ్ధురాలో. రాముని పట్ల నాకున్న భక్తిని గూర్చి నీకు తెలియదు. అందువల్లనే రాజ్యం కొరకై నీవు అనర్థాన్ని తెచ్చిపెట్టావు. పురుష శ్రేష్ఠులైన రామలక్ష్మణులు దగ్గర లేని నేను ఆ రాజ్యాన్ని ఏ శక్తితో పాలించడానికి సమర్థుణ్ణవుతాను?
మేరు పర్వతం తన రక్షణ కొరకై తన చుట్టూ ఉన్న వనాన్ని ఆశ్రయించినట్లు మహాబలశాలి ధర్మాత్ముడు అయిన దశరథ మహారాజు ఎల్లప్పుడూ మహాబలశాలి అయిన ఆ రాముని ఆశ్రయించి ఉండేవాడు కదా. కాడికి కట్టదగిన పెద్ద వృషభం మోయు కాడిని ఇంకనూ ఆ పనిని నేర్పవలసి ఉన్న చిన్న ఎద్దు మొయ్యలేదు. అదేవిధంగా రాముడు మోయగల రాజ్యభారాన్ని మోయగల బలం నాకు లేదు. అథవా సామదానాద్యుపాయములను ప్రయోగించడం చేత, బుద్ధి బలం చేత నాకీ భారాన్ని మోయగలిగిన శక్తి కలగవచ్చునేమో. అయినా సరే పుత్రునిపై మితిమీరిన ప్రేమగల నీ కోరిక మాత్రం తీర్చను. రాముడు సర్వదా నిన్ను తన తల్లివలే చూసుకునేవాడు. అందుచేతనే పాపబుద్ధి కలదానవైనను నిన్ను విడవడానికి మనసు రాకున్నది. మా పూర్వులందరూ నిందించు ఇట్టి బుద్ధి నీకెలా కలిగింది? పుత్రులందరిలోనూ జ్యేష్ఠుడైన వాడు రాజ్యాభిషిక్తుడు కాగా మిగిలిన సోదరులందరూ అతనిపై మంచి భక్తితో ప్రవర్తించుచుందురు అనేది ఈ వంశంలోని ఆచారం కదా. క్రూరురాల, నీకు రాజధర్మంపై ఆదరమైనా లేకపోవాలి, లేదా నీకు శాశ్వతమైన రాజధర్మ పద్ధతి తెలియకుండా అయినా పోవాలి అని అనుకుంటున్నాను. రాజధర్మానుసారం జ్యేష్ఠుడే ఎల్లప్పుడూ రాజ్యమునందు అభిషిక్తుడవుతాడు. ఈ నియమం రాజులందరికీ సమానమే. విశేషించి ఇది ఇక్ష్వాకు వంశీయులకు ప్రధాన ధర్మం. ఇక్ష్వాకు వంశీయులకు ధర్మమే ప్రధాన రక్ష. వారు మంచి కులము, దానికి తగిన సదాచారము కలవారు. సచ్చరిత్ర విషయములో వారికి గల గర్వాన్ని ఈనాడు నీవు నశింపచేశావు. నీ వంశంలో పూర్వపురుషులైన మహారాజులందరూ కూడా మహానుభావులే కదా. నిందింపదగిన ఈ బుద్ధిమోహం నీకెలా కలిగింది? నీకు కలిగినది పాపపుటాలోచన. నేను మాత్రం నీవు కోరిన పని చెయ్యను. నీవు నా ప్రాణాలకే ముప్పు వాటిల్లే చెడ్డ పని ప్రారంభించావు. నేనిప్పుడు నీకు అప్రియం చేయ నిశ్చయించాను. స్వజనులకు ఇష్టుడు, దోషరహితుడు అయిన సోదరుని వనము నుండి వెనక్కి తీసుకువస్తాను. రాముని మరల వెనక్కి తీసుకువచ్చి అతనికి సుస్థిరమైన మనస్సుతో ధ్యానం చేస్తాను. మహాత్ముడైన భరతుడు ఈ విధంగా పలుకుతూ అప్రియములైన మాటల చేత ఆమెను పీడిస్తూ శోక పీడితుడై పర్వత గుహలో ఉన్న సింహం వలె మరల బిగ్గరగా ఏడ్చాడు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్భై మూడవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఎనిమిదవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకను చీకొట్టుట, ఆమెపై తీవ్రంగా కోపించుట అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్భై నాలుగవ సర్గయందలి ఒకటవ శ్లోకం నుంచి ముప్పై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు కైకను తీవ్రంగా నిందించుట అనే కథను వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.